Hi hello welcome back to my channel Mini Collection. Mini కలెక్షన్స్లో beautiful collection అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. మినీ కలెక్షన్స్లో వీడియోస్ చేయడానికి అయితే కొంచెం లేట్ అవుతుందండి. షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్ వీడియోలో కూడా పెడుతున్నానండి. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం 500 రూపీస్ బిల్ చేయాలండి. షిప్పింగ్ 60 రూపీస్ పడుతుంది. బిలో 500 రూపీస్ బిల్కి మాత్రం 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుందండి. ఓకేనా? ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవి వచ్చేసి ఇలా ఉంటాయి. ఇన్విజిబుల్ లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే బ్లాక్ బీడ్స్కైనా సరే చైన్ అక్కడక్కడ బీడ్స్ లాగా కూడా మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకోవచ్చు. ఇలా కూడా మేకింగ్ చేసుకొని సింపుల్గా ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఇది వచ్చేసి గోల్డ్ పాలిష్లో వస్తుంది. ముందర వచ్చేసి సిల్వర్ కోటింగ్తోనూ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ గోల్డ్ పాలిష్, ముందర వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ముందర మొత్తము మీకు సిల్వర్ కోటింగ్తో వస్తుంది, బ్యాక్ సైడ్ గోల్డ్. ఓకేనా? మీకు సింగిల్ పీస్ 30 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. పింక్ అండ్ గ్రీన్ అయితే అవైలబుల్ ఉంది. మీకు ఏది కావాలన్నా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. మినీ కలెక్షన్స్లో వీడియోస్ అయితే చేయడానికి కొంచెం లేట్ అవుతుంది. షార్ట్ వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. క్వాలిటీ కూడా గుడ్ క్వాలిటీ అండి. ఇందులో ఇంతకుముందు కూడా మనము టోటల్గా వైట్ స్టోన్తో కూడా ఇచ్చేసాము. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడైతే, పింక్ అండ్ గ్రీన్. ఇవి వచ్చేసి micro gold polish caps అండి. ఈ క్యాప్స్ని కమ్మలకి బుట్టలాగా కూడా మేకింగ్ చేసుకుంటున్నారు. ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ నుంచి కొత్తిమీరతోనే హ్యాంగింగ్ చేసి వేసుకుంటున్నారండి. బంచ్ వస్తుంది, మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మీకు బంచ్ వచ్చేసి 120 రూపీస్ బంచ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి, బంచ్ కావాలి అనుకున్న వాళ్ళు. ఇది అయితే సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది కొంచెం సైజెస్ అనేది డిఫరెంట్గా వచ్చిందనమాట. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కొంచెం 5 mm సైజ్లో అలా వచ్చిందండి. Rama green colour single line అయితే అవైలబుల్ ఉంది. ఇది ఇలా సైజెస్ అనేది అన్ని సైజెస్ కాకుండా డిఫరెంట్గా వచ్చిందనమాట. ఇది సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. 70 రూపీస్ అండి. మొనాలిసా బీడ్స్లో ఇది కొంచెం సైజెస్ అనేది డిఫరెంట్ వచ్చిందనమాట. మీకు సింగిల్ లైన్ మాత్రం 70 రూపీస్ అండి. ఇది వచ్చేసి 3 నెంబర్ అనుకుంటాను, 1 నెంబర్, 3 నెంబర్ అండి.
క్యాప్స్ అండి, క్యాప్స్ అనమాట. ఇది మీకు 6 mm beads పైన వస్తుంది. 4 mm బీడ్స్ కూడా మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు. ప్లెయిన్ వస్తుంది అండ్ మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇది మీకు 60 రూపీస్ అండి, 60 రూపీస్. ఇందులో సైజెస్ బట్టి కాస్ట్ అయితే ఉన్నాయండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, ఎందుకంటే మీకు ఒక ఐడియా ఉంటుందని నేను ఓపెన్ చేయట్లేదు. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, ఇలా ఉంటాయి చూడండి. ప్లెయిన్ క్యాప్స్ ఏనండి, Plain caps. Micro gold polish అయితే మీకు క్వాలిటీ అనేది ఇలానే ఉంటుందండి. నార్మల్ అయితే త్వరగా పోతుందన్నమాట. మైక్రో గోల్డ్ పాలిష్ అయితే మీకు ఎక్కువ రోజులు ఇలానే ఉంటుందండి. ప్లెయిన్ వస్తుంది, ఇలా వస్తుందండి క్యాప్స్. 60 రూపీస్ అండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది నేను ఆల్రెడీ చూపించేశాను. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 190 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. సైడ్ బ్రోచర్ అండి. కింద పైన ఇలా 4 హోల్స్ వస్తాయి, కింద వచ్చేసి ఇలా 7 హోల్స్ అయితే వస్తాయి. 190 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. సైడ్ బ్రోచర్ మీ చంద్రహారం చైన్తో కూడా మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. బిగ్ సైజ్ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా మంచి బెస్ట్ క్వాలిటీ అండి. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇది సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇవి మళ్ళీ కూడా తెప్పించేసామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇవి పైన వచ్చేసి ఇలా కోరల్స్తో వస్తుంది, కింద ఇలా మిడిలో గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది, పైన వచ్చేసి ఇలా హోల్ అయితే వస్తుంది అనమాట. ఇన్విజిబుల్ లాకెట్ లాగా మీరు మేకింగ్ చేసుకోవచ్చు. గేర్ వైర్ కైనా సరే మేక్ చేసుకోవచ్చు. కింద వచ్చేసి ఇలా హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్కి కూడా మీరు గుట్టపూసలు కానీ ఏవైనా సరే మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి మేడం. సింగిల్ పీస్ వచ్చేసి 110 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మళ్ళీ వచ్చేసాయండి. 110 రూపీస్ పీస్ అండి. డిస్క్రిప్షన్లో అయితే WhatsApp number ఉంటుంది. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే నాకు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. జస్ట్ మీరు ఇలా స్క్రీన్ షాట్ పెడితేనే నేను అవైలబిలిటీ చెక్ చేసుకొని అయితే చెప్పడం జరుగుతుంది. ఏ ఐటమ్ మీకు కావాలి అనేది ఫైనల్ చేసి పిక్స్ పెట్టేసేయండి. ఇది వచ్చి సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇలా ఉంటుంది చూడండి. టోటల్గా వైట్ కలర్ స్టోన్తో వస్తుంది. సీజర్ స్టోన్ అండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. 90 రూపీస్ సింగిల్ పీస్ అండి. మీరు బ్లాక్ బీడ్స్కి యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఏవైనా మీరు 2 mm సైజ్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు అనమాట. గోల్డ్ పాలిష్లో వస్తుంది. క్వాలిటీ కూడా ఇలా ఉంటుందండి. సింపుల్గా బ్లాక్ బీడ్స్కి అయితే వేసుకుంటున్నారు, షార్ట్ బ్లాక్ బీడ్స్కి అయితే. ఇంకెవరికైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి.
ఇవి వచ్చేసి జడా కుందన్తో వస్తుందండి. పొలికి డ్రాప్ జడా కుందన్తో వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఈచ్ వన్ 25 రూపీస్ అండి. 25 రూపీస్ జడా కుందన్ అండి. మీకు ఇందాక నేను లాకెట్ చూపించాను కదా, ఆ లాకెట్ కూడా మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. 25 రూపీస్ ఈచ్ వన్ పీస్ జడా కుందన్ అండి. ఇలా వస్తుంది. ఇది వచ్చేసి గోల్డ్ బాల్ అండి. మీరు స్పిన్నర్స్ మధ్యలో యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకోండి black beads, readymade black beads ఉన్నాయి కదా, వాటి మధ్యలో కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. 8 mm సైజ్ అండి. 8 mm సైజు టోటల్గా వైట్ స్టోన్ వస్తుంది. మల్టీ కలర్ అయితే అవైలబుల్ లేదు. దీంట్లో ఒక 2-3 పీస్ సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. వీడియో చూస్తుంటే మాత్రం మర్చిపోకుండా లైక్ ఇచ్చేసేయండి. కింద కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. గివ్ అవే ఉంటుందండి. ఈ వీడియోకి మినిమం ఒక 30 లైక్స్ వచ్చి 20 కామెంట్స్ వచ్చేసాయి అనుకోండి, గివ్ అవే అయితే ఉంటుంది. గివ్ అవే ఐటమ్ అయితే కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. గివ్ అవేలో అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఇవి కూడా నక్షి బాల్స్ అండి. నక్షి బాల్స్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. వీటి మిడిల్లో కూడా మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా సింగిల్ బీడ్ కూడా వేసుకొని కూడా బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇలా వేసుకోవచ్చు మీరు. 2 బీడ్సా 3 బీడ్సా మీ ఇష్టం అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. 45 రూపీస్ సింగిల్ పీస్ అండి. గ్రీన్ పింక్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఎన్ని పీస్ కావాలి అన్నా వెంటనే బుక్ చేసుకోండి. ఇది బ్యూటిఫుల్ లక్ష్మీదేవి పెండెంట్ అండి. చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి డీ హుక్ ఉంది చూడండి. చాలా బిగ్ సైజ్ ఇచ్చేసారు. మీరు ఇది చౌకర్ ఏమంటారు నాను పట్టి ఉంటుంది కదా, నాను పట్టికి కూడా మీరు వేసుకోవచ్చు అండి. లేదు అనుకుంటే మీరు ఇలా బీడ్స్కైనా సరే సింపుల్గా కూడా ఇలా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది చూడండి. లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. స్మాల్ సైజు కమ్మలు కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. సూపర్గా ఉన్నాయి. ఎలాంటి మేకింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మీకు టోటల్గా ఇలానే వస్తుంది. పెండెంట్ అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 290 రూపీస్ అండి. 290 రూపీస్. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే. 290 రూపీస్ అండి లక్ష్మీ పెండెంట్. సూపర్గా ఉందండి. నాను పట్టి ఏదన్నా ఉన్నా సింపుల్గా వేసుకున్నా కూడా మనకి గోల్డ్ పెండెంట్ వేసుకున్నట్టే ఉంటుంది. చూడండి అమ్మవారు కూడా ఎంత బాగా వచ్చిందో. ఇందాకదైతే స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదండి లక్ష్మీదేవి పెండెంట్ సెట్. ఇవి వచ్చేసి ఇలా ఉంటాయండి. చాంద్బలి టైపు లాకెట్స్ అనమాట. చాంద్బలి మీకు ఇయర్ రింగ్స్ ఉన్నా కూడా సింపుల్గా ఇలా లాకెట్స్ తీసుకొని కూడా మీరు వేసుకున్న చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి అటాచ్ చేసి ఉంటుందండి. మీరు ఇలా వేసుకోవచ్చు అండి. ఒక్కసారి చూడండి, ఇలా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి ఇంకా హెవీగా కావాలి అని అనుకుంటే ఇలా కూడా మేకింగ్కి చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇవైతే చాలా మటుకు అయితే sale అయ్యాయండి.
చాలా బాగుంటుంది. సీజర్ స్టోన్ వస్తుంది. కింద మేకింగ్ చేసుకోవడానికి కూడా ఇలా రింగ్స్ అయితే ఇచ్చారు చూడండి. ఇలా రింగ్స్ అయితే ఇచ్చేసారు. ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. 105 రూపీస్ అండి లాకెట్ వచ్చేసి 105 రూపీస్. ఎవరికైనా కావాలి అనుకున్నా కూడా ఏ కలర్ కావాలి అనేది టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. నేను ఇంకొక ఛానల్ ఉంది కదా, అందులో గ్రూప్లో అయితే మెన్షన్ చేశానండి. మెన్షన్ అయితే చేసేసాను. ఇది ఆల్మోస్ట్ అయితే sale అయ్యాయి. ఇంకా ఎంత స్టాక్ ఉందో అనేది ఐడియా లేదు. మీకు ఎవరికైనా ఇంకా కావాలి అని అనుకునే వాళ్ళైతే వీడియో చూడగానే బుక్ చేసుకోండి మేడం. చాలా బాగుంటుందండి. మీకు చాందబలి కమ్మలు ఉన్నా కూడా వాటికి సింపుల్గా మేక్ చేసుకొని వేసుకున్నా ఇలా మీరు గ్రాండ్ లుక్, ఇంకా మనకి గ్రాండ్ లుక్ ఉండాలి అని అనుకున్నా ఇలా మీరు ఇంకొక పీస్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. హెవీ సెట్ అవుతుంది. లేదు మనకి హెవీ సెట్ వద్దు, సింపుల్గా చేసుకోవాలి అని అనుకుంటే సింపుల్గా ఇలా మిడిల్లో ఒక లాకెట్ వేసుకున్నా సరిపోతుంది. ఓకే, స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి, వెంటనే అయితే బుక్ చేసుకోండి మేడం. ఇది వచ్చేసి కుందన్ లాకెట్ అండి. కుందన్ హెవీ సెట్ లాకెట్ అనమాట. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంది చూడండి, డీ హుక్ ఇచ్చేసారు. సైడ్కి ఇలా రింగ్స్ అయితే ఇచ్చేసారు. ఇది ఇక్కడ వచ్చేసి కుందన్ స్టోన్తో వచ్చేసింది. కింద చుట్టూ కూడా సీజర్ స్టోన్ అండ్ వైట్ స్టోన్తో అయితే వచ్చేసింది అనమాట. కింద మేక్ చేసుకోవడానికి ఇలా రింగ్స్ కూడా ఇచ్చేసారు. కమ్మలు కూడా చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. మీకు మంచి బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. 399 రూపీస్ అండి. మా వీడియోలో ఏ కాస్ట్ అయితే చూపిస్తున్నానో అదే కాస్ట్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకు అంటే మన ఛానల్లో అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. మీరు ఎక్కడైనా సరే చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. చూడండి చాలా బాగుంది. కింద కమ్మలకు కూడా ఇలా ఇచ్చేసారు. ఇది 490 రూపీస్ లాకెట్ అండి. హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. బిగ్ సైజ్ లాకెట్ అండి. ఇంకా ఏమైనా మీరు ప్రీవియస్ వీడియోలో కూడా ఉన్న లాకెట్స్ కూడా చూసుకొని ఒకసారి అయితే నాకు పిక్ పెట్టండి. కావాలి అనుకున్న వాళ్ళు అవి కూడా తీసేసుకోవచ్చు అండి. నేను నెక్స్ట్ సండే అలా లాకెట్స్ అన్నీ కూడా నేను మీకు మంచి బెస్ట్ ప్రైస్లోనే పెట్టేస్తానండి. ఓల్డ్ లాకెట్స్ అయితే అన్నీ కూడా క్లియర్ చేసేస్తాను. సండే రోజు వీడియోలో అయితే పెట్టేస్తాను మినీ కలెక్షన్స్లో. ఓకేనా? ఇవి వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అండి. ఇవి కూడా సైడ్ బ్రోచర్స్ అనమాట. ఇక్కడ హోల్స్ ఉన్నాయి చూడండి, ఇలా వస్తుంది సైడ్ బ్రోచర్ అనమాట. మీకు ఇన్విజిబుల్ లాకెట్ లాగా కూడా మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు సింపుల్గా. లేదు అనుకుంటే మీరు ఇలా సైడ్ బ్రోచర్ లాగా కూడా మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా సైడ్ బ్రోచర్కి కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు పేరు వచ్చేస్తుందండి. మీకు పేరు వచ్చేసి 199 రూపీస్ అండి పేరు. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. పేరు 199 రూపీస్ అండి. ఇది క్వాలిటీ కూడా ఇది థిక్నెస్తో వస్తుందండి. ఇలా థిక్నెస్తో అయితే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది.
ఇవి వచ్చేసి మల్టీ కలర్ బీడ్స్ అండి. స్టోన్ బీడ్సే అనమాట. స్టోన్ బీడ్సే ఇలా వస్తాయి చూడండి. Multi colour stone beads round షేప్లో ఇలా వస్తుందన్నమాట. మీకు ఇలా చూస్తే 3-4 mm సైజ్ ఉంటుంది. ఇలా వెడల్పు చూస్తే 6 mm సైజులో అయితే వస్తుందన్నమాట. ఇది కాస్ట్ కూడా మీకు ఎక్కువనే ఉంటుందండి. స్టోన్ బీడ్స్ అయితే మీకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేస్తున్నాను. ఇలా వస్తుంది. మీరు ఏదైనా సింపుల్గా లాకెట్ ఏదైనా సరే వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకొని ఏ శారీ పైకైనా సరే, డ్రెస్సెస్ పైకైనా సరే చాలా బాగా సెట్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి మేడం. 240 రూపీస్ సింగిల్ లైన్ అండి. 240 రూపీస్ సింగిల్ లైన్. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది స్టోన్ అండి. స్టోన్ మనకి పాలిష్ పడితే ఏ ఏ పాలిష్ అయితే ఉందో అదే మీకు అలానే వచ్చేసింది చూడండి. స్టోన్స్ అండి, స్టోన్ బీడ్స్ అనమాట. ఇలానే ఉంటాయి. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకైనా సరే జస్ట్ ఉక్కు పెట్టి వేసుకున్నా కూడా, మనకైనా సరే, ఏ శారీ పైనకైనా సరే, ఏ లాకెట్ వేసినా కూడా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి 15 mm సైజు స్టోన్ బీడ్స్ అండి. ఇవి ఇలా వస్తాయి స్టోన్ బీడ్స్ అనమాట. ఇలా వచ్చేస్తాయండి షేప్ అన్నీ కూడా మల్టీ కలరు. నేను ఇంతకుముందు మీకు షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. గేర్ వైర్తోని మల్టీ కలర్ బీడ్స్తోని మేకింగ్ చేయించిన ఐటము. అలా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు అక్కడక్కడ ఏవైనా బీడ్స్ మిడిలో గోల్డ్ బాల్స్ అలా వేసుకొని కూడా మేక్ చేసుకోవచ్చు. ఈ స్టోన్ బాల్స్ బీడ్స్ అన్నీ కూడా ఇలానే ఉంటాయి చూడండి. మీకు లోపల పగలగొట్టినా కూడా ఇదే షేప్ అయితే ఉంటుందన్నమాట. మీకు లైన్ వచ్చేసి 170 రూపీస్ లైన్ అండి. ఇందులో గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. గ్రీన్ కలర్ ఒకటి అవైలబుల్ ఉంది, మల్టీ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికి ఏది కావాలన్నా వెంటనే బుక్ చేసుకోండి. స్టోన్ బీడ్స్ అండి ఇవి, మామూలు బీడ్స్ కాదండి. క్వాలిటీని బట్టి అయితే కాస్ట్ ఉన్నాయని అయితే నేనైతే చెప్తున్నాను. మనం ఏదైనా సరే కొంచెం కాస్ట్ ఎక్కువ పెడితే క్వాలిటీ అనేది బెస్ట్గా ఉంటుంది. లేదు ఇందులో కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది, అది మీకు కావాలి అన్నా కూడా నేను తెప్పించడం అయితే జరుగుతుంది. ఇదైతే 170 రూపీస్ సింగిల్ లైన్ అండి. చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది, మల్టీ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్ అయితే ఉంది, అది కూడా చూపించేస్తాను. ఇది జంపరింగ్స్ అండి. జంపరింగ్స్లో 3 mm సైజు జంపరింగ్స్ అండి. ఏవైనా బీడ్స్ ఇందాక నేను చూపించాను కదా, చిన్న చిన్న బీడ్స్కు హ్యాంగింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇవి ఎవరికైనా కావాలి అనుకున్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు వన్ ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ పడుతుందండి. ప్యాకెట్ 20 రూపీస్ పడుతుంది. 3 mm సైజు జంపరింగ్స్ కావాలి అనుకుంటే మీరు ఒకసారి మెసేజ్ పెట్టేసేయండి. మినీ కలెక్షన్స్లో ఇవాళ వీడియోలో స్టాక్ అయితే చూపించేసాను. నెక్స్ట్ వీడియోలో అయితే చూపించేస్తాను. అంతకన్నా ముందుగా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. కొంచెం మినీ కలెక్షన్స్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి కొద్దిగా టైం అయితే పడుతుందన్నమాట. ఇంకొక ఛానల్లో అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను.
ఏదైనా నచ్చితే మాత్రం మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. షార్ట్ వీడియోస్ అయితే కంపల్సరీగా ఫాలో అవ్వండి. షార్ట్ వీడియోలు అయితే పెట్టేస్తున్నాను. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మినీ కలెక్షన్ సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. గివ్ అవేస్ కావాలి, గివ్ అవేస్ తీయాలి అని అనుకునే వాళ్ళు చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. గివ్ అవేస్ ఎంతమందికి ఇష్టము ఏంటి అని నేను కూడా కనుక్కుంటాను. గివ్ అవేస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కామెంట్ పెడితే దాని ద్వారా నేను నెక్స్ట్ 2 వీడియోస్ తర్వాత అయితే గివ్ అవేస్ అయితే తీస్తాను. కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత వీడియో అందరు కూడా పోస్ట్ చేయండి. ఓకేనా? Thank you అండి. బాయ్.